మంచు ఫ్యామిలీ వివాదంపై కీలక విషయాలు బయటకు వచ్చాయి. Manchu Manoj తండ్రి Mohan babu గొడవ పడ్డారని వారింటి పనిమనిషి తెలిపారు. ఇద్దరు ఒకరినొకరు నెట్టుకున్నారని, ఆ సమయంలో మనోజ్ భార్య మౌనికతో పాటు అతని తల్లి కూడా అక్కడే ఉన్నారని చెప్పారు. తండ్రి కొడుకుల మధ్య చాలా రోజులుగా గొడవలు జరుగుతున్నాయని, ఇన్నాళ్లకు అది బయటి ప్రపంచానికి తెలిసిందన్నారు. Mohan babu ఫ్యామిలీలో చాలా రోజులుగా గొడవలు జరుగుతున్నాయి. మనోజ్ వ్యవహార శైలి మోహన్ బాబుకు అస్సలు నచ్చదు. మౌనికను పెళ్లి చేసుకోవడం కూడా ఆయన కుటుంబంలో ఎవ్వరికీ నచ్చలేదు. అప్పటి నుంచే ఈ గొడవలు మరింత ఎక్కువయ్యాయి. ఆదివారం గొడవ జరిగిన సమయంలో మనోజ్ భార్య, తల్లి అక్కడే ఉన్నారు. Mohan babu, మనోజ్ ఒకరినొకరు నెట్టుకున్నారు. మంచులక్ష్మి వచ్చి మనోజ్కి నచ్చజెప్పే ప్రయత్నం చేసింది. Mohan babu అంటే విష్ణుకు చాలా ఇష్టం. ఆయనను ఏమైనా అంటే ఊరుకోరు అని పనిమనిషి చెప్పారు. మంచు కుటుంబ వివాదంలో ఇప్పటికీ సస్పెన్స్ కొనసాగుతూనే ఉంది. తనపై దాడి చేశారని Manchu Manoj కొడుకుతో ప్రాణహాని ఉందని Mohan babu ఇద్దరూ ఒకరిపై ఒకరు ఫిర్యాదు చేసుకున్నారు. మంచులక్ష్మి రంగంలోకి దిగి తమ్ముడికి నచ్చజెప్పే ప్రయత్నం చేసినా ఫలించలేదు. ఇక నేడు manchu Vishnu విదేశాల నుంచి తిరిగి వచ్చాడు. వచ్చి రావడంతోనే Mohan babu ఇంటి దగ్గర ఉన్న మనోజ్ బౌన్సర్లను బయటకు పంపించేశాడు. ఇది మా ఇంటి గొడవ అని మేమే పరిష్కరించుకుంటామని విష్ణు, Mohan babu చెప్పినా ఇప్పటికీ వివాదం కొనసాగుతూనే ఉంది. ఇప్పటికే అటు మోహన్ బాబుపై ఇటు మనోజ్పై కేసులు నమోదయ్యాయి. ఆస్తి కోసం Mohan babu, అస్తిత్వం కోసం మనోజ్ చేసిన ఫిర్యాదులపై పోలీసులు విచారణ చేపట్టారు.